Hello everyone, welcome to my channel Jobs Track Technical. Electronics Corporation of India Limited ECIL, మన హైదరాబాద్ యూనిట్ ఏదైతే ఉందో డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ, దీని నుంచి అయితే ఒక ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రిక్రూట్‌మెంట్ దేని గురించి అంటే 2 year recruitment వచ్చేసరికి పర్మనెంట్ కాదు, ఫిక్స్డ్ టెన్యూర్ బేసిస్ ఇది for periods of 2 year, extendable for 2 more years. ఇంకో 2 మోర్ ఇయర్స్ కూడా ఎక్స్టెండ్ అవ్వచ్చు based on requirement and satisfactory performance of the candidate అంట. పోస్ట్ వచ్చేసరికి technical officer on contract. Number of పోస్టులు వచ్చేసరికి 19 ఉన్నాయి. యూఆర్కి 9, ఈడబ్ల్యూఎస్ 1, ఓబీసీ 5, ఎస్సీ 3, ఎస్టీ 1. లొకేషన్ వచ్చేసరికి ఢిల్లీ. జాబ్ లొకేషన్ వచ్చి న్యూఢిల్లీ. బీఈ బీటెక్ డిసిప్లిన్ వచ్చేసరికి EC, ETC, E&I, triple E, CSC, IT వాళ్ళకైతే ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ ప్రొఫైల్ వచ్చేసి 1 year post qualification experience ఉండాలి in the field of testing or maintenance or installation of electronic and electric equipment. వీటిలో అయితే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయి ఉండాలంట. ఎమల్మెంట్స్ వచ్చేసరికి technical officer on contract post is eligible to consolidated amount of 25,000 per month for first year, 28,000 for second year, 31,000 for third and fourth year అంట. ఇది కాకుండా selected candidate will be eligible for other benefits such as reimbursement of premium paid towards medical insurance, company PF, TA/DA while on official duty and paid leave. Age relaxations వచ్చేసరికి 3 for OBC, 5 years for SC ST. Candidates belonging to పీడబ్ల్యూడీకి వచ్చేసరికి మినిమం 40% డిసబిలిటీ ఉన్న వాళ్ళకి 10 మోర్ ఇయర్స్ ఉంటుంది రిలాక్సేషన్. ఎలా అటెండ్ అవ్వాలంటే eligible candidates application form download చేసుకొని దాన్ని ఫిల్ చేసి review should report at 9 hours. Date ఏం మెన్షన్ 9 o'clock అయితే అక్కడ రిపోర్ట్ చేయాల్సి అని చెప్పిండు. డేట్ వచ్చేసరికి కింద మెన్షన్ చేయడం జరిగింది, ఫిబ్రవరి 28 రోజు వాక్ ఇన్. వెన్యూ వచ్చేసరికి DDA local shopping complex, A block, ring road, Naraina, New Delhi. న్యూఢిల్లీలో ఇంటర్వ్యూ జరుగుతుందంట ఆ రోజు 9 o'clock. Just application form download చేసుకొని మీ రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకొని ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్ళాలి. సర్టిఫికేట్స్ ఏవేవి అంటే 10th class certificate or school leaving certificate as date of birth proof, documents in support of qualification BE BTech certificate and mark sheet, conversion certificate CGPA conversion university ఏదైనా ఉంటే, experience certificates from previous employment clearly mentioning the duration from time to time post held. వాళ్ళ క్యాండిడేట్ కరెక్ట్లీ ఎంప్లాయ్మెంట్లో ఉంటే copy of appointment order and recent pay slips are to be produced without fail.
సర్టిఫికేట్స్ అయితే చాలా జాగ్రత్తగా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఇవి కావాలని చెప్పి. Government issued identity proof, caste certificate, valid certificate with respect to persons with PWD candidates. Walk in registration closure వచ్చేసరికి ఆ రోజు 11:30 అవర్స్కి క్లోజ్ అయిపోతుంది. మార్నింగ్ 11:30కి, 9 నుంచి స్టార్ట్ అయ్యి 11:30 క్లోజ్ అయిపోతుంది. వాకిన్ డేట్ అండ్ వెన్యూ వచ్చేసరికి వెనస్డే రోజు 28th, ECIL zonal office, New Delhi. Selection method వచ్చేసి క్వాలిఫికేషన్కి 20 marks, 20% of aggregate percentage BE BTech. Relevant ఎక్స్పీరియన్స్కి వచ్చేసరికి 30, 10 marks for initial 1 year experience and 10 marks for each extra experience up to 30 marks. Personal ఇంటర్వ్యూకి వచ్చేసరికి 50. అక్కడ 20% experience 1 year ఉన్న వాళ్ళకి 10% ఇవ్వడం జరుగుతుంది, 2 ఇయర్స్ వాళ్ళకి 20, 3 ఇయర్స్ వాళ్ళకి 30. పర్సనల్ ఇంటర్వ్యూకి వచ్చేసరికి 50 మార్క్స్ ఉంటాయి, 50% కన్సిడర్ చేసుకుంటారు, టోటల్ 100. ఎక్స్పీరియన్స్ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి, కాలేజెస్ నుంచి ఇంటర్న్షిప్స్, ప్రాజెక్ట్ వర్క్ ఇలాంటివి అయితే కన్సిడర్ చేయడం జరగదు అని చెప్పి క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. In view of requirement, selected candidates shall be required to join ECIL immediately after declaration of results. ఒకవేళ సెలెక్ట్ అయితే క్యాండిడేట్స్ మాత్రం వెంటనే జాయిన్ అయిపోవాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. జనరల్ కండిషన్స్ వచ్చేసరికి క్యాండిడేట్ అట్లీస్ట్ 60% ఉండాలి బీఈ బీటెక్లో. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 30 years. All the eligibility criteria is as on date of selection. ఏదైతే వాళ్ళు సెలక్షన్ డేట్ ఇస్తారో ఆ డేటే క్రూషియల్ డేట్ అన్ని ఎలిజిబిలిటీలకు. Candidates should be ready to serve anywhere in the need or of organization or requirement. ఇవైతే జనరల్ ఇన్స్ట్రక్షన్ మెన్షన్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ప్రైవేట్ అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండేవి ఇలాంటి వాటిలో పిఎస్యూలలో ఇంకా ఎక్స్పీరియన్స్ పొందాలనుకునే వాళ్ళు ఈ మెన్షన్ చేసిన డిపార్ట్మెంట్స్ ఏవైతే బీఈ బీటెక్ డిసిప్లిన్స్ ఉన్నాయో, ఈసీ కానీ, ఈటీసీ కానీ, E&I కానీ, ట్రిపుల్ ఈ కానీ, సిఎస్సి కానీ, IT కానీ, మీరైతే ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. Department of atomic energy కాబట్టి 4 years, maximum 4 years ఉంటుంది, extend 2 years, 2 years extendable కాబట్టి ఎవరైనా క్వాలిఫైడ్ అయి ఉండి ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ప్రజెంట్ ఈ ఎక్స్పీరియన్స్ తోటి ఉన్న వాళ్ళు అయితే షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.